బెరయ సత్య సువార్త వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో వందనాలండి. మరి గడిచిన కాలంలో మరి 6 పార్ట్లు మరి అనేక విషయాలు చర్చించుకున్నాము. అయితే 5వ పార్టు, 6వ పార్టు కొద్దిగా సమయం ఎక్కువగా తీసుకున్నది. ఎందుకంటే మరి నాకు అవకాశం కుదరక మరి ఎక్కువగా మరి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మరి 5వ పార్ట్ 35 నిమిషాలు, 6వ పార్ట్ 31 నిమిషము తీసుకోవడం జరిగింది. అయితే ఈ 2 పార్ట్లలో నుంచి మరి ఒక సహోదరుడు 2 ప్రశ్నలు వేయడం జరిగింది. మరి ఆ ప్రశ్నలు ఏమిటనేది చూసే ముందుగా ఒక్క నిమిషం ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, అద్వితీయుడుకు మా దేవుడు, ఆలోచనకర్త, బలవంతుడుకు మా తండ్రి, సమాధానకర్త, గడిచిన కాలమంతయు మాతో ఉన్న దేవా, మీ పాదాలకు వేలాది వందనములు తండ్రి. మరి ఈ 7వ ఎపిసోడ్ను తీస్తుండొచ్చు, డిస్కషన్ చేసుకొని చుండగా మాతో ఉండండి తండ్రి. వినుచున్నటువంటి నీ బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించండి తండ్రి. ఇప్పుడు ప్రశ్నలు వేసినటువంటి బిడ్డలను బట్టి మీకు వందనాలు. మరి వాటి గురించి చర్చించుకోవచ్చుండగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని, జరగనైనటువంటి ఎపిసోడ్లన్నింటినీ ఆశీర్వదించమని, అనేక మంది చూసులాగున కాలము సమీపమై ఉండగా అనేక మంది మారు మనసు పొందులాగున సహాయము చేయమని, మరి నాకు సహాయం చేయుచున్నటువంటి నా కుటుంబమును ఆశీర్వదించి దీవించండి, నా పరిచర్యను ఆశీర్వదించమని వేడుకుంటూ మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున వేడుకుంటూ ప్రార్థించుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఒక సహోదరుడు అడిగినటువంటి ప్రశ్నలు 2 ప్రశ్నలు ఉన్నాయి. ముందుగా ఆ 2 ప్రశ్నలు అంటే మొదటి ప్రశ్న చూద్దాం, తర్వాత రెండవ ప్రశ్న చూసుకుంటూ అదే సబ్జెక్టుకు సంబంధించినటువంటిది, కంటిన్యూషన్కు సంబంధించింది, దాన్ని చర్చించుకుందాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మొదటి ప్రశ్న ఏమిటంటే, మరి బ్రదర్ మీరు దేవదూతలు అంటే దేవుని కుమారులు అంటే దేవదూతలు, ఆ దేవదూతలు వచ్చి నరుల కుమార్తెలను వివాహం చేసుకున్నట్టుగా చెప్పారు. మరి వారు ఆత్మలు కారా అనేటువంటి మాట ఉంది. ఒకసారి ఆ మాట చదువుదాం. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 14వ వచనమును ఒకసారి చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా.
హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 14వ వచనము.
మీరందరూ
మీరందరూ
రక్షణయు స్వాస్థ్యము పొందబోవారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా.
రక్షణయు స్వాస్థ్యము పొందబోవారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. చాలు నాన్న. ఇక్కడ ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఆ సహోదరుడు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, మరి ఆత్మలు దేనిని పట్టుకోలేవు కదా, ఎలా వారు వివాహం చేసుకొని మరి ఇతర స్త్రీలతోటి మరి సంసారం చేస్తారు బ్రదర్? మరి చెప్పారు మీరు వారికి కామరూప ధారణ అనేటువంటి వరము ఉంటుందని. అది కాకుండా మరి బైబిల్లో ఏదైనా రెఫరెన్సులు మీరు చూపించగలరా వారు శరీరం గురించి అని అడగడం జరిగింది. అతనికి చెప్పాను. మరలా మీలో ఎవరికైనా అనుమానం ఉంటే వాళ్ళు కూడా వినిపించాలనేటువంటి ఉద్దేశంతో కొన్ని రెఫరెన్సులు మీ ముందుకు తీసుకొని వస్తాను ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. మరి వారు ఆత్మలే. మరి మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 44వ వచనం ఒకసారి చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 44వ వచనము.
ప్రకృతి సంబంధమైన
ప్రకృతి సంబంధమైన శరీరంగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును.
శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నది.
ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నది. ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నదంట ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. ఇది ప్రకృతి సంబంధమైనటువంటి శరీరము, మనం ధరించినటువంటి ఈ శరీరము. అలాగే ఆత్మ సంబంధమైనటువంటి శరీరము కూడా ఉన్నది. మరి మనకు బాగా తెలుసు, చదువుదాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 2వ వచనం చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా.
ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి
ఇదిగో ప్రభుదూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను.
దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపం కలిగెను.
అప్పుడు మహాభూకంపం కలిగెను. చాలు నాన్న. మరి రాయిని ఏం చేసిందంటమ్మా దేవదూత? పొర్లించారు. అంటే పొర్లించడం అంటే ఎలా? మరి చేత్తో పట్టుకోవాలి కదా, చేత్తో పట్టుకొని దాన్ని నెట్టడం, ఆ రాయిని నెట్టడం జరిగింది. ఆ దేవదూతల్ని తర్వాత మనం లూకా సువార్తలో, మార్కు సువార్తలలో చూస్తే మనుష్యుడు ఆ పడుచువాడు అని ఉంటుంది మార్కు సువార్త 16:4లో. అలాగే లూకా సువార్త 23 అధ్యాయం చివరిలో, 24 అధ్యాయంలో ఇద్దరు మనుష్యులు అనేటువంటి మాట ఉంటుంది. మరి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆ దేవదూత మనుష్య రూపంలో వచ్చి ఆ రాయిని పొర్లించాడంటే నెట్టడం జరిగింది. నెట్టడానికి చేతులు వేళ్లను ఉపయోగించాడు. మరి అలాగే నెట్టప్పుడు కాళ్ళలో ఉన్నటువంటి బలాన్ని కూడా ఉపయోగించుకోవడం జరిగింది. మరి ప్రతి అవయవము కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు నా పెదాలు మాట్లాడుతున్నాయి, నాలుక మాట్లాడుతుంది, కళ్ళు చూస్తున్నాయి. ప్రతి అవయవము అంటే నీకు నాకు ఉన్నట్లుగానే వారికి అవయవాలు అన్నీ ఉన్నాయి. మరి అంతేకాకుండా కీర్తనల గ్రంథము 78వ అధ్యాయము 24వ వచనం చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. కీర్తనల గ్రంథము 78వ అధ్యాయము 24వ వచనము.
ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను.
ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను.
ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను.
మన్నా అనేటువంటిది ఆకాశ ధాన్యము. ధాన్యము అంటే మన కళ్ళకు కనపడేటువంటి ఒక ఘన పదార్థం. కంటిన్యూషన్ ఆయన.
దేవదూతల ఆహారం
దేవదూతల ఆహారము నరులు భుజించిరి.
నరులు భుజించిరి.
అంటే మన్నా అనేటువంటిది ఎవరి ఆహారం అండి? దేవదూతల ఆహారం. ఈ దేవదూతల ఆహారమును నరులు భుజించారంట. మన్నాను ఇజ్రాయేలీలు మోషే ఆధ్వర్యంలో 40 సంవత్సరములు, యెహోషువ ఆధ్వర్యంలో 5 సంవత్సరాలు నడిచినప్పుడు అరణ్యంలో వాళ్ళు ఆ 40 సంవత్సరాలు లేదా 45 సంవత్సరాలు మన్నానే భుజించారు. అయితే ఆ మన్నా ఎలా ఉంటుందో సంఖ్యాకాండము 11వ అధ్యాయము 7, 8 వచనాలు చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా.
ఆ మన్నా కొత్తిమీర గింజల వలె ఉండెను.
ఆ మన్నా కొత్తిమీర గింజల వలె ఉండెను, చూపునకు అది బోళం వలె ఉండెను.
చూపునకు అది బోళం వలె ఉండెను. జనులు తిరుగుచు దానిని గూర్చుకొని
జనులు తిరుగుచు దానిని కూర్చుకొని, అంటే ఏరుకొని దగ్గర పెట్టుకొని తిరుగట విసిరి లేక రోట దంచి పెనం మీద కాల్చి రొట్టెలు చేశారు.
తిరుగట విసిరిరి, లేక రోట దంచి పెనం మీద కాల్చి రొట్టెలు చేసిరి. దాని రుచి కొత్త నూనె రుచి వలె ఉండెను.
దాని రుచి కొత్త నూనె రుచి వలె ఉండెను. చాలు నాన్న. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ మన్నా ఎలా ఉంటుందంట? కొత్తిమీర గింజల వలె, అంటే ఘన పదార్థము. ఆ ఘన పదార్థం ఇశ్రాయేలీలు ఏం చేశారు? కూర్చుకొని, అంటే చేత్తో ఏళ్లతోటి ఏరుకొని, మరి అలాగే రోట దంచి, అంటే ఘన పదార్థం అది. అలాగే లేదా రోట విసురుకొని రొట్టెలు చేసుకొని, రొట్టెలు మనం చేత్తో పట్టుకుంటాం కదా, మరి అది ఎవరి ఆహారము? దేవదూతల యొక్క ఆహారము. మరి ఆ దేవదూతల యొక్క ఆహారమును అంటే రొట్టెలను ఆ దేవదూతలు కూడా మరి వాళ్ళు రొట్టెలు చేసుకున్నారో లేదో చేత్తో అలాగే తీసుకొని తిన్నారు. మరి ఆత్మలైతే ఎలా మన్నాను తింటారు అంటే వారికి కూడా ఒక శరీరము ఉన్నది. అలాగే వారు ఎలా సంభోగం చేస్తారు, సంసారం చేస్తారు దాని అనేటువంటిది అడిగారు. మరి యూదా పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం నుంచి కొన్ని మాటలు గమనిద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. యూదా పత్రిక మొదటి 1 అధ్యాయము 6వ వచనం నుంచి, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రం చేసెను.
మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్యపాశములతో ఆయన బంధించి భద్రం చేసెను. ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపట్లనున్న పట్టణములను వీరి వలెనే
ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపక్కలనున్న పట్టణములను వీరి వలనే, అంటే దేవదూతల వలనే
వ్యభిచారం చేయుచు పరశరీరానుసారులైనందున
వ్యభిచారం చేయుచు పరశరీరానుసారులైనందున, చాలా పరశరీరానుసారులయ్యారంట.
నిత్యాగ్ని.
పరశరీరం అంటే దేవదూతలకు ఉన్నటువంటి శరీరం వేరు, మనుషులకు ఉన్నటువంటి శరీరము వేరు. ఇదే మాట మనకు మన మొదటి కొరింథీ పత్రిక 15:39 ఒకసారి చూడన్నాను. మొదటి కొరింథీ పత్రిక 15:39.
మనుష్య మాంసం వేరు,
మనుష్య మాంసము వేరు, మృగ మాంసం వేరు, పక్షి మాంసం వేరు, చేప మాంసం వేరు, మరియు
మృగ మాంసం వేరు, పక్షి మాంసం వేరు, చేప మాంసం వేరు, మరియు ఆకాశ వస్తు రూపములు కలవు,
ఆకాశ వస్తు రూపములు కలవు,
భూ వస్తు రూపములు కలవు.
భూవస్తు రూపములు కలవు.
ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు, భూ వస్తు రూపముల మహిమ వేరు.
ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు, భూవస్తు రూపముల మహిమ వేరు. చాలు నాన్న. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రతి ఒక్క శరీరమునకు మాంసం వేరు. దేవదూతల యొక్క మాంసం వేరు, మనుషుల యొక్క మాంసం వేరు, మరి జంతువుల యొక్క మాంసం వేరు, చేపల యొక్క మాంసం వేరు. అయితే అక్కడ యూదా పత్రికలో ఏం చెప్తున్నాడు? వారు పరశరీరానుసారులయ్యారు. వారి శరీరము కానటువంటి వేరే శరీరంతో వారు వ్యభిచరించారు అనేటువంటి మాట ఉంది. మరి కొందరు వాదిస్తూ ఉంటారు, అది కూడా మీకు చెప్తాను. 22:30 మత్తయి సువార్త 22:30ని ఎక్కువ మంది ప్రీ ట్రిబులేషనిస్టులు, మరి అనేక మంది దీన్ని చూసేది అసలు దేవదూతలకు మనుషులకు సంబంధం ఏంటి అంటుంటారు. 22:30.
పునరుద్ధానమందు ఎవరును
ఎవరును పెండ్లి చేసుకొనరు,
పెళ్లి చేసుకొనరు, పెళ్లికి ఇయ్యబడరు.
పెండ్లికియ్యబడరు. వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు.
వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు. చాలా నాన్న, పరలోకమందున్న దూతల వలె ఉంటారు. అంటే దూతలకు పెళ్ళిళ్ళు లేవు. అంత మాత్రం చేత వారు సంసారానికి పనికిరారని మనం అనలేముగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, కొంతమంది ఆర్సీఎం ఫాదర్స్ ఉంటారు. మరి నా గ్రూపులలో కూడా కొంతమంది బ్రదర్స్ ఉన్నారు ఆర్సీఎం వాళ్ళు. మరి ఆ ఫాదర్స్ పెళ్లి చేసుకోరు. అంత మాత్రం చేత వారు మగవాళ్ళు కాదా? నన్స్ ఉన్నారు, వాళ్ళు సిస్టర్స్, వాళ్ళు పెళ్లి చేసుకోరు. వారు స్త్రీలు కారా? వారు స్త్రీలే, వీరు పురుషులే. కానీ పెళ్లి చేసుకునేటువంటి ఆచారం ఆర్సీఎంలో లేదు. అలాగే దేవదూతలకు కూడా పెళ్లి చేసుకునేటువంటి ఆచారం లేదు. ఇంతెందుకండి, మరి కుక్కలు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాయా? మరి జంతువులు అన్నీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాయా? మరి అవి ఒకరితో ఒకరు కూడడం లేదా? పిల్లలను కనడం లేదా అవి? అలాగే దేవదూతలకు కూడా పెళ్ళిళ్ళు ఉండవు. ఇప్పుడు కుక్కలకు ఎలాగైతే చిత్తకార్తె అనేటువంటి ఒక కార్తెను ఏర్పాటు చేశాడో దేవుడు, అలాగే దేవదూతలకు కూడా ఒక కాలం ఏదైనా ఏర్పాటు చేసి ఉండొచ్చు. కానీ వారు సంసారానికి పనికిరారు అనేటువంటి మాట బైబిల్లో ఎక్కడే కానీ లేదు. లేదు, వారు నపంసకులు అనేటువంటి మాట ఎక్కడ లేదు. దేవదూతలు కూడా మరి ఆదికాండం 6వ అధ్యాయములో నరుల కుమార్తెలతో వివాహం చేసుకొని వారితో పోయినప్పుడు నెఫీలీలు అనేటువంటి శూరులు వారికి జన్మించారని క్లియర్గా ఉంది. కానే కాదు, కానే కాదని ఎందుకు మొండి వాదనలు చేస్తారు? మరి అలాగే యూదాపత్రికలో వారు వ్యభిచారం చేశారు అనేటువంటి మాట ఉంది. మరి రెండు రెఫరెన్సులు మనకు ఉన్నాయి. ఒక రెఫరెన్స్ని పట్టుకో, ఆ రెఫరెన్స్ కూడా ఏమంటున్నారు అక్కడ, వాళ్ళు పెళ్లి చేసుకోరు అనేటువంటి మాట అయితే అక్కడ లేదు. కేవలము వారు దేవదూతల వల్ల ఉంటారు. ఒక పీరియడ్ ఏదో ఒక కుక్కలకు చిత్తకార్తె అనేటువంటిదిగా పెట్టినట్టుగా వాళ్ళకి ఏదో ఒక పీరియడ్ ఏమన్నా ఇస్తాడేమో దేవుడు, మనకైతే తెలియదు. కానీ అది బైబిల్ గ్రంథంలో లేదు. మరి చేత్తో మన్నాను పట్టుకొని తిన్నారు. మరి ఒక దేవదూత వచ్చేసి రాయిను పొరలించడం జరిగింది. గాబ్రియేల్ ఆ మనుషుడు అని ఉంటుంది దానియేలు గ్రంథంలో. వాళ్ళు మనుష్య రూపమును పూర్తిగా ధరించేశారు. మరి లూకా సువార్తలో ఇద్దరు మనుషులు ఆ సమాధి దగ్గర కూర్చొని ఉన్నారు. మార్కు సువార్తలో ఒక పడచువాడు అనేటువంటి మాట ఉంది. మరి పూర్తిగా మనుష్య రూపము ధరించినటువంటి ఆ యొక్క దేవదూతలు మరి భూలోకములోకి వచ్చి భూలోకంలో ఉన్నటువంటి స్త్రీలు చక్కని వారని చూచి, అంటే దేవదూతల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ కంటే భూలోకంలో ఉన్నటువంటి స్త్రీలు చాలా చక్కని వారు అనేటువంటిది సరే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి దేవదూతలు మరి దిగి వచ్చారు. అదిగాక 2 సార్లు వచ్చారు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. మొదట సాతాను వారిని భ్రమపెట్టి దిగి వచ్చి వారిని తీసుకుని వచ్చి వివాహాలు జరిపించాడు. వాళ్ళందరినీ దేవుడు జలప్రలయం తెప్పించి సర్వనాశనం చేశాడు. అదే 6వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది ఆదికాండంలో. నెఫీలీలని వారు ఆ తరువాతను ఉండిరి. ఒక రెఫరెన్స్ చూపిస్తాను మీకు. 8వ అధ్యాయం ఆదికాండం 8వ అధ్యాయం 21వ వచనం ఒకసారి చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. ఆదికాండం 8వ అధ్యాయము 21వ వచనం.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాగ్రానించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. చాలు నాన్న చదువు. మరలా శపించను ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది.
ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది.
చాలు నాన్న. నరులను బట్టి ఇక నేను మరలా భూమిని శపించను. ఎందుకంటే అప్పటికే జలప్రలయం తీసుకొని వచ్చి మొత్తాన్ని సర్వనాశనం చేశానని పశ్చాత్తాపడుతున్నటువంటి సమయంలో ఈ నిమ్రోదు నువ్వు కనడానికి ఈ సాతాను లేదా లూసిఫర్ అనేటువంటి వాడే మళ్ళీ రెండో బ్యాచ్ని తీసుకొని వచ్చి దేవదూతలను పరిచయం చేశారు. అరే నేను సన్యాసి లాంటి వాడిని రా నాయన, మీరు పెళ్లి చేసుకోండి, ఎలాగో అందమైన అమ్మాయిలు వాళ్ళను చూసి పెళ్లి చేసుకోండి అని వారికి ఉత్తేజపరిచి వాళ్ళని పెళ్లి చేపించి మరలా అలాగే ఇతను కూడా కూషు భార్య అయినటువంటి ఆకాశ రాణి, సారీ కూషి భార్య, అంతకుముందు కూషు భార్యనే ఆమె సెమీరామిస్ ఆమె అసలు పేరు. అలాగే అతను చనిపోయిన తర్వాత, కూషు చనిపోయిన తర్వాత ఈ నిమ్రోదు పుట్టి, ఈ నిమ్రోదే మళ్ళా తల్లిని వివాహం చేసుకుంటాడని గిల్గామేష్ పురాణంలో ఉంది. ఇలా సభ్యత లేకుండా మరి వీరి పరశరీరానుసారులైనప్పుడు డైనోసార్లని మనం విన్నాము. ఈ డైనోసార్లు కూడా జన్మించాయి. అంటే జంతువుల దగ్గరికి వీళ్ళు దేవదూతలు వెళ్ళినట్లుగా కూడా చెబుతున్నారు. ఎందుకంటే అవన్నీ నేను ఇప్పుడు చూపించలేను. మరి లేవి కాండంలో ఉంది. మరి జంతువులతో కూడా వీరు సంపర్కం చేసినట్లుగా ఉంది. మరి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆ సహోదరుడు అడిగినటువంటి మొదటి ప్రశ్నతో మరి ఈ ఎపిసోడ్ను ముగిస్తూ ఉన్నాను. రెండవ ప్రశ్న అది ఇంకా కంటిన్యూషన్ చేస్తూ వచ్చే వారము చూద్దాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలండి.